Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒకటి అంటే మీషోలో పర్చేస్ చేశానమాట. సో దాని రివ్యూ చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్తో ఒకటి క్లాత్, అంటే I mean material order చేశాను. ఇది ఏంటంటే 2.5 మీటర్స్ ఉందండి. ఇది క్లాత్ వచ్చేసి 2.5 మీటర్స్ ఉంది. కాటన్ మంచిగా వచ్చిందంటే యాక్చువల్గా నేను కాటన్ ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, చాలా బాగా వచ్చింది కాటను. క్లాత్ అయితే చాలా బాగుంది. బ్లాక్ పైన చూడండి, బ్లాక్ పైన ఇలా వచ్చాయన్నమాట. చాలా బాగుంది. మ్యూజిక్ ఐటమ్స్ అన్నీ దీనిపైనే ఉన్నాయి కదా, ఎంత బాగా అనిపిస్తుందో. ఇదేంటంటే యాక్చువల్గా మనం ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు అండ్ టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు. నేనైతే టాప్స్ కోసమని డైలీ వేర్ ఆఫీస్కి వేసుకెళ్ళడానికి టాప్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. కానీ లెంత్ మాత్రం చూడండి, లెంత్ ఎంత ఉందో. ఇంత ఇచ్చాడండి లెంత్, చాలా ఇచ్చాడనమాట లెంత్. అసలు అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు 2 టాప్స్ అవుతాయి ఈ లెంత్తో. మంచిగా సెట్ చేసి కుట్టే వాళ్ళు ఉంటే దీంతో 2 టాప్స్ స్టిచ్చింగ్ చేయించవచ్చు, హాఫ్ హ్యాండ్స్ టాప్స్ అయితే. అంత ఎక్కువ ఇచ్చారు. అంటే ఇది యాక్చువల్గా పన్నా అంటారు కదా, పన్నా ఎక్కువ ఉండడం వల్ల ఏమో ఎక్కువ అనిపిస్తుంది అనమాట. క్లాత్ పెద్దగా అనిపిస్తుంది, చాలా ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది యాక్చువల్గా శారీలా కూడా చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్ అయితే. యాక్చువల్గా ఇది నేను టాప్ కోసమే తెప్పించాను, స్టిచ్చింగ్ చేయించుకుందామని తీసుకొచ్చాను అనమాట. చూడండి టాప్ ఎంత బాగుందో. మనకి బ్యాక్ సైడ్ ఇలా కనిపిస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇలా ఉందన్నమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ డిఫరెన్స్ మీకు ఐడియా ఉందా? కనిపిస్తుందా డిఫరెన్స్? ఒకటి ఫ్రంట్ సైడ్, ఒకటి బ్యాక్ సైడ్. సో క్లాత్ అయితే ఓవరాల్గా ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్లాత్ అయితే. క్లాత్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అంటే కొంచెం ఇంటర్ 10th class పిల్లలు ఉండుంటే వాళ్ళకి 2 టాప్స్ అయిపోతాయి అన్నమాట. దీంతోనే 2 టాప్స్ స్టిచ్ చేయొచ్చు. ఇది కూడా నాకు చాలా క్లాత్ మిగిలిపోతుందని అనిపిస్తుంది. హ్యాండ్స్ ఫుల్ పెట్టినా కూడా ఇంకొక టాప్ అయ్యేంత క్లాత్ మిగులుతుంది అనిపిస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పర్చేస్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇవి చాలా తక్కువ ప్రైస్, నేను లింక్ పెడతాను, మీకు ప్రైస్ కూడా పెడతాను. ఇంకొకటి వచ్చేసి టాప్ అండ్ బాటమ్ రెండు ఉన్నాయన్నమాట. ఇందులో టాప్ ఉంది, బాటమ్ ఉంది. ఇది వచ్చేసి బాటమ్ మొత్తం మనకి ఇట్లా మెరూన్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ వచ్చింది ఇలా. నెక్స్ట్ టాప్ వచ్చేసి సేమ్ ఇది ఏంటంటే క్రేప్, కొంచెం క్రేప్ టైపే ఉంది చూడడానికి. క్లాత్ అయితే క్రేప్ టైప్ ఉందన్నమాట. సేమ్ ఇది కూడా 2.5 మీటర్స్. ఇది కూడా టాప్ కోసం అని తీసుకున్నాను. కానీ యాక్చువల్గా నేను ఇది కాటన్ వస్తుంది అనుకున్నాను. నేను రిసీవ్ అయిన తర్వాత చూస్తే ఇది కాటన్ అని లేదు, క్రేప్ అని ఉందన్నమాట. సో క్లాత్ అయితే బాగుంది కదా అని చెప్పేసి ఉంచాను. ప్రజెంట్ అయితే ఆర్డర్ రిటర్న్ చేయలేదు. అన్ని టాప్స్ రెడీమేడ్ అవుతున్నాయి కదా, స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వేసుకెళ్ళినప్పుడు మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ క్లాత్ తీసుకున్నాను. కానీ ఇది కూడా కాటన్ వచ్చి ఉంటే చాలా బాగుంటుండే. క్రేప్ ఉంది, సో అది కాటన్ కదా, క్రేప్ ఉంచాలా లేదంటే రిటర్న్ ఇవ్వాలా అని చూస్తున్నా. క్లాత్ వైజ్ అయితే బాగుంది. అండ్ ఇంకొకటి మనకి బోటం కూడా వచ్చింది కదా, ఇది కూడా 2.5 మీటర్స్. ఇది 2 మీటర్స్ బోటం ఇచ్చారనమాట. ఇలా ప్లెయిన్ మెరూన్తో ప్లెయిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇలా క్లాత్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంది క్లాత్, ఫ్రంట్ సైడ్ ఇలా ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. రెగ్యులర్గా మనం ఎట్లా అంటే అట్లా రఫ్ అండ్ టఫ్ వేసుకోవడానికి మాత్రం చాలా బాగుంటుందండి ఈ క్లాత్ మాత్రం. అంటే మనకి డైలీ ఐరన్ అవసరం ఉండదు ఈ క్లాత్కి, అసలు ఐరనే అవసరం ఉండదు నాకు తెలిసి అయితే. మీకు ఇంతకుముందు చూపించిన టాప్కి అయితే మాత్రం ఐరన్ ఖచ్చితంగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం వాష్ చేసినప్పుడు అట్లా మెత్తగా అయిపోతుంది కదా. ఇదైతే అసలు ఐరన్ ఏం అవసరం లేదు. ఇది కూడా బాగుంది. ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా సేమ్ దానిలానే వచ్చింది, క్రేప్ అని చెప్పాను కదా, సో ఆ క్రేప్ టైపే వచ్చింది. సేమ్ ఇది కూడా క్రేపే వచ్చింది. దీనికి వచ్చేసి ఇందులో కలర్ ఈ కలర్ ఉంది కాబట్టి రామా బ్లూ కలరు, ఇదే కలరు ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇంతకుముందు మీకు చూపించాను కదా, సో మీకు చూపించిన కలర్లోనే ఇలా వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదంతా మొత్తం పాలిస్టర్ టైప్ ఉందండి. మనం లైనింగ్స్ వేసుకుంటాం కదా డ్రెస్సెస్కి, ఆ పాలిస్టర్ లాగా ఉందనమాట క్లాత్ మొత్తం. ఇది 2 మీటర్స్ ఉంది. అండ్ ఇంకొకటి ఇందులో వచ్చేసి టాప్ సేమ్ మీకు చూపించాను కదా ఇప్పుడు, సేమ్ అదే మోడల్. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ చూడండి, దగ్గర నుంచి చూస్తుంటే మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఇది క్రేప్ వచ్చిందండి క్లాత్. ఇప్పుడు మీకు చూపించాను కదా రెడ్, అది I mean maroon type ఉంది కదా అది, ఇది రెండు కూడా క్రేపే అనమాట క్లాత్. ఇది కూడా 2.5 మీటర్స్ ఉంది. బోటం వచ్చేసి 2 మీటర్స్ ఉందన్నమాట. ఇది 2.5 మీటర్స్ టాప్ ఉంది, బోటం వచ్చేసి 2 మీటర్స్ ఉంది.
ఇది కూడా అదే ఆలోచిస్తున్నాను. క్లాత్ అంటే దాంట్లో ఏంటంటే కాటన్లో సేమ్ మోడల్స్ ఉన్నాయన్నమాట. సో సేమ్ మోడల్స్ ఉన్నాయి కదా, ఇవి క్లాత్ కొంచెం చేంజ్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను, చూస్తాను. కానీ రెగ్యులర్గా డైలీ వర్క్ మాత్రం చాలా బాగుంటాయి. మీలో ఎవరికైనా ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా ఎవరైనా తీసుకోవాలి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం తీసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. నేను లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? Thank you for watching అండి. బాయ్.